లక్కో అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈ సంవత్సరం మేమైతే వినాయక చవితి జరుపుకోవట్లేదు. అందుకనేసి అమ్మ వాళ్ళు అయితే వచ్చేయండి అమ్మ మా ఇంటికి అని చెప్పారు. అందుకనేసి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతున్నాము. ఇంట్లో ముందు పూజ చేసేసి పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. నేను కూడా టిఫిన్ చేసేసి ఫస్ట్ అయితే పాపకు రెడీ చేస్తున్నాను. ఎందుకంటే మగపిల్లలది ఏముంటుందండి, వాడికి డ్రెస్ ఇచ్చేసాను, వేసుకొని టిఫిన్ తినేసి చక్కగా టీవీ చూసుకుంటున్నాడు. ఇంకా పాపకే రెడీ చేశాను. తనకి లంగా జాకెట్ వేసేసి రెండు జడలు వేస్తానంటే స్కూల్కి రెండు జడలు, ఇప్పుడు రెండు జడలు నాకు వద్దు అనింది. కానీ లంగా జాకెట్ పైన రెండు జడలే బాగుంటాయి అనేసి వేసాను అనమాట. లైట్గా పౌడర్ రాసేసి స్టిక్కర్ పెట్టేసి లిప్ బామ్ పెట్టేసి కొద్దిగా కుంకుమ అయితే పెట్టాను. ఎంత స్టిక్కర్ పెట్టినా కూడా కుంకుమ పెట్టుకుంటేనే అందంగా ఉంటుంది కదండి. అందుకనేసి కుంకుమ పెట్టి చాకర్ అయితే మెడలో వేసాను అనమాట. చాలా బాగుంది. ఇంకా జడ వేసేసి తనకు రెడీ చేశాను. ఏదైనా చెప్పండి, ఇంటికి ఆడపిల్లే అందము. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు అయితే ఆడపిల్లకి రెడీ చేయడంలో మదర్స్ ముందుంటారు కదా. తన పనులైనా మానేస్తారు కానీ వాళ్ళకే ఫస్ట్ రెడీ చేస్తారు. అందులో నేను కూడా ఒకదాన్ని. పాపను రెడీ చేసేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా బాబుకి లైట్గా పౌడర్ రాసేసి తలదువ్వేశాను. ఇంకా నేనైతే నిన్న నైట్ శారీ పైన బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. కానీ శారీకి ఫాల్ వేయడానికి టైం నాకు కుదరలేదు. అందుకని వాళ్ళకి రెడీ చేసిన తర్వాత శారీకి ఫాల్ వేసేసి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసము. నేను వెళ్ళేసరికి వీధిలో వినాయకుడి దగ్గర పూజ అయితే అయిపోయింది. పంతులు గారు కూడా వెళ్ళిపోయారు. అయినా మేము గణపతి దగ్గరికి వెళ్ళాం కాబట్టి దూరంగా ఉండి దండం పెట్టేసుకున్నాము. ఇది వీధిలో అందరూ కలిపి తెచ్చుకునే వినాయకుడు. ఇంకా పిల్లలు కూడా అందరూ చందాలు వేసుకొని చిన్న వినాయకుడు తెచ్చుకున్నారు. అది వీధిలో ఇంకొక దగ్గర పెట్టారనమాట. అక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ పూజ మందిరంలో పెట్టిన వినాయకుడిని కూడా దర్శించుకొని అమ్మ పప్పండ్లు ఇస్తే తినేసాను. అంతేనండి, ఇలా వినాయక చవితి అయితే కంప్లీట్ అయింది. నాకు ఎక్కువగా నెట్ పికింగ్ వీడియోస్కే కామెంట్స్ వస్తున్నాయండి. నేను ప్రతి వీడియోస్ చేస్తున్నాను, వాటికి కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.